ఈరోజు మంచి రోజు, రేపు ఇంకా మంచి రోజు కాబోతా ఉంది ఈ telangana ప్రజలకు. ముఖ్యంగా రైతుల పట్ల ఆనందాలు వెల్లివిరిసే రోజు కాబోతుంది రేపటి రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా చాలా గర్వంగా నేను ఒక రైతు బిడ్డగా, కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేగా, ఒక రైతు బిడ్డ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, రైతు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఉంటుందో అట్లాంటి వ్యక్తి నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు చాలా గర్వపడతా ఉన్నాం. ఈరోజు మనందరికీ అన్నం పెట్టే రైతుల రుణాలు మాఫీ చేయాలని ఒక పెద్ద ఆలోచన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. గతంలో కూడా రైతులకు పూర్తి స్థాయిలో అండగా ఉండి రైతులను ఆదుకోవాలి, రైతుల రుణాలు మాఫీ చేయాలనే ఆలోచనతోన గతంలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏకకాలంలో లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ 2022 జూన్లో మా ప్రియతమ నాయకులు, ఈ దేశానికి కాబోయే భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్లో మేము స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది, వచ్చిన వెంబడే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు చాలా గొప్పగా చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు మాట నిలబెట్టుకోబోతా ఉన్నాం. రేపటి రోజు మీకు అందరు కూడా తెలుసు, ఈ 2 లక్షల రుణమాఫీకి నాంది పలకబోతా ఉన్నాం. రేపు అనగా గురువారం రోజు 18వ తారీఖు రోజు మొదటగా ఈ 2 లక్షల రుణం ఏకకాలంలో మాఫీలో భాగంగా రేపు 1,00,000 రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రేపు 4 గంటలకు రైతుల ఖాతాల్లో ఈ రుణాలన్నీ కూడా జమ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా మేము రేషన్ కార్డు విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రేషన్ కార్డు అనేది ఓన్లీ కుటుంబాన్ని గుర్తించడానికే తప్ప రుణమాఫీకి ప్రామాణికం కాదని చెప్పేసి, రుణమాఫీకి ప్రామాణికం రైతు యొక్క పాస్బుక్ మాత్రమే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పినాం.
Audio Jungle.